ఈరోజు మాత్రం ఏమి నామినేషన్స్ రాలేదు. దాదాపు రెండు వందల నామినేషన్ ఫామ్స్ మరి మరి తీసుకెళ్ళడం జరిగింది. ఫిబ్రవరి పదకొండో నాడు మనం పోలింగ్ స్టేషన్స్ వెళ్తున్నాము. ఇంతకుముందు నేను చెప్పినట్టు ముప్పై రెండు పోలింగ్ స్టేషన్స్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మహబూబాబాద్ జిల్లాలో కొత్తగా ఏర్పడినటువంటి కేసముద్రం మున్సిపాలిటీలో నేటి నుండి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇందులో భాగంగా కేసముద్రం మున్సిపాలిటీలో ఎన్ని వార్డులు ఉన్నాయి, అదేవిధంగా నామినేషన్ మరియు విత్డ్రాల్, పోలింగ్ మరియు ఫలితాలు ఎప్పుడు ప్రకటిస్తారంటే విషయాలను గురించి మనతోటి మాట్లాడడానికి కేసముద్రం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాసరావు, నేను మున్సిపల్ కమిషనర్ కే సముద్రం. మరి కేసముద్రం మున్సిపాలిటీ కొత్తగా ఐదు గ్రామాలతోటి విలీనమై మరి మున్సిపాలిటీగా రూపుదిద్దుకున్నది. దానిలో భాగంగా దాదాపు పదిహేను వేల తొమ్మిది వందల అరవై మూడు ఓటర్లతోటి పదహారు వార్డులతోటి మనము ఈ మున్సిపాలిటీ ఎన్నికలకు వెళ్తున్నాము. దాదాపు ముప్పై రెండు పోలింగ్ స్టేషన్స్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మరి ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అనుసరించి మరి ఈరోజు మనకు ఎనిమిది మంది రిటర్నింగ్ ఆఫీసర్స్ వారి వారి విధుల్లో ఈరోజు మరి జాయిన్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి నోటీస్ కూడా, ఎలక్షన్ నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. అంటే మనకు ఇరవై ఎనిమిది అంటే ఈరోజు పదిన్నర నుండి ఐదు గంటల వరకు మన నా నామినేషన్ ప్రక్రియ మొదలైంది మనకు. దానిలో భాగంగా ఈరోజు మాత్రం ఏమి నామినేషన్స్ రాలేదు. దాదాపు రెండు వందల నామినేషన్ ఫామ్స్ మరి మరి తీసుకెళ్ళడం జరిగింది. ఈ ప్రక్రియ నామినేషన్స్ మనం మూడు రోజులు తీసుకోవడం జరుగుతుంది. ఇరవై ఎనిమిది, ఇరవై ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖు వరకు మూడు రోజులు తీసుకోవడం జరుగుతుంది. మరి ముప్పై తారీఖు ఐదు గంటల వరకు మన నామినేషన్స్ ఆఖరి టైము, ఆఖరి డేటు. మరి వచ్చినటువంటి నామినేషన్స్ను మరి వారికి ప్రీ స్క్రూటినీ చేసి మరి ఏమన్నా షార్ట్ ఫాల్ ఏమన్నా ఉంటే కూడా వారికి నోటీస్ ద్వారా మరి పోటీదారులు ఎవరైతే ఉంటారో వారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ముప్పై ఒకటి నాడు ఈ సంబంధితటువంటి నామినేషన్ ఫామ్స్ రిటర్నింగ్ ఆఫీసర్స్ తోటి స్క్రూటినీ కూడా చేపట్టడం జరుగుతుంది. దాంట్లో మరి అలాగే ముప్పై ఒకటి నాడు సాయంకాలము మనము వ్యాలిడ్ నామినేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనము పెట్టడం జరుగుతుంది. ఈ నామినేషన్స్ ఏవైతే రిజెక్షన్కు స్క్రూటినీలో రిజెక్షన్కు గురవుతాయో అవి మరి డిప్యూటీ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ, మరి అలాగే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ, మరి డిస్ట్రిక్ట్ అడిషనల్ ఎలక్షన్ అథారిటీ వారి అంటే కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్ఓ ఆర్డీఓ గారి దగ్గర వారు అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకొని వాళ్ళ అప్పీల్ కూడా హియరింగ్ అవుతుంది. మరి రెండో తారీఖు నాడు ఆ సంబంధిత అప్పీల్స్ డిస్పోజల్ కూడా చేయడం జరుగుతుంది. మనకు మూడు నాడు లాస్ట్ డేట్ ఆఫ్ విత్డ్రాల్ అండి. ఆ రోజు మూడు గంటల వరకు మనకు బీ ఫామ్ కానీ, మరి ఎవరైతే పార్టీల నుంచి మరి రికగ్నైజ్డ్ నేషనల్ పార్టీస్ కానీ, రికగ్నైజ్డ్ స్టేట్ పార్టీస్ కానీ, recognised state parties in other states కానీ, మరి recognised parties with reserved symbol కానీ, వితౌట్ సింబల్స్ కానీ వారికి సంబంధించినటువంటి బీ ఫామ్లు కానీ సింబల్స్ కానీ ఎంపిక చేసుకుంటే వారి వారి కేటాయిస్తూ మరి ఎవరైతే ఇండిపెండెంట్గా ఉంటారో మనకు వచ్చినటువంటి ఫ్రీ సింబల్స్లో మరి వారికి సింబల్ అలాట్ చేసుకుంటూ ఫైనల్ కంటెస్టింగ్ లిస్ట్ అనేది మనము మూడు తర్వాత డిస్ప్లే చేయడం జరుగుతుంది.
దానికి సంబంధించినటువంటిది కూడా పూర్తి ఏర్పాట్లు మన దగ్గర ఉన్నాయి. మనము పోల్ పదకొండు రెండు ఫిబ్రవరి పదకొండు నాడు మనం పోలింగ్ స్టేషన్స్ వెళ్తున్నాము. ఇంతకుముందు నేను చెప్పినట్టు ముప్పై రెండు పోలింగ్ స్టేషన్స్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లోనే మనం ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఉన్నటువంటి ఓటర్ సంఖ్యను కూడా మనకు పోలింగ్ స్టేషన్ మీద ఒత్తిడి లేకుండా మరి ఒక్కొక్క మన ఆ వార్డులో ఉన్నటువంటి ఓటర్లను డివైడ్ చేసుకుంటూ ఐదు వందలు ఆరు వందల కన్నా ఎక్కువ పోలింగ్ స్టేషన్ ఒత్తిడి కాకుండా మరి చాలా స్మూత్గా కండక్ట్ చేద్దామనే ఉద్దేశంతో మనం పిఎస్లు కూడా రికగ్నైజ్ చేసుకోవడం జరిగింది. అలాగే ఏమన్నా మనకు పదకొండు నాడు ఏదన్నా అవాంఛనీయ సంఘటనలు జరిగి మళ్ళీ రిపోలు కనుక ఎలక్షన్ కమిషన్ వారు ఆదేశిస్తే ఆ మర్నాడు పన్నెండో తారీఖు నాడు మనం తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పోలుకు సంబంధించినటువంటి మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, మనం రిసీవింగ్ కానివ్వండి, స్ట్రాంగ్ రూమ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనము అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ కేసముద్రంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే కౌంటింగ్కు సంబంధించినటువంటిది పదమూడో తారీఖు నాడు నిర్ణయించడం జరిగింది. పదమూడు నాడు ఉదయం ఎనిమిది గంటలకెళ్ళి మనము కౌంటింగ్ ప్రక్రియ మొదలు పెడతాము. ఆ ప్రక్రియకు సంబంధించి కౌంటింగ్ హాల్ కూడా మనం అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ కేసముద్రంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే రోజు మన కౌంటింగ్ మరియు డిక్లరేషన్ ఆఫ్ ఓట్స్ జరిగిపోతాయి. మరి దానికి తదనంతరము మరి ఆ పదమూడు నాడు మనకు కాంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళందరికీ సర్టిఫికేట్స్ జారీ చేయడం జరుగుతుంది. పదహారవ తారీఖు నాడు మరి ఎలక్షన్ కమిషన్ వారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పదహారు నాడు మరి చైర్పర్సన్ కూడా ఎంపిక కోఆప్షన్స్ మరియు చైర్పర్సన్స్ వైస్ చైర్పర్సన్ కూడా మనం ఆ రోజు ఎన్నిక నిర్వహించుకుంటాము. పదహారు నాటితోటి మన ఈ ఎన్నికల ఎన్నికల ప్రక్రియ అనేది ముగుస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నా.